చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, చెట్టు మీద కొంగ, జై పొంగులేటి సీనన్న.
మోటార్ దొంగ జగదీశ్వర్ రెడ్డి, మోటార్ దొంగ జగదీశ్వర్ రెడ్డి, సూర్యాపేట బస్ స్టాండ్ లో బస్ టికెట్ కోసం అడుక్కునే జగదీశ్వర్ రెడ్డి, సూర్యాపేట బస్ స్టాండ్ లో బస్ టికెట్ కోసం ఆడుకునే జగదీశ్వర్ రెడ్డి. ఈ యొక్క పదవించుకోలే తొడగొట్టి చెప్పినాం. 2023 జనవరి 1వ తారీఖు నాడు టిఆర్ఎస్ నుంచి ఒక్క ఎమ్మెల్యేని గెలిపి తొడగొట్టి చెప్పి గెలిపిలే.
ఈ పార్లమెంటు ఎన్నికల్లో గతంలో 10 సంవత్సరాలు తెలంగాణ ప్రజల్ని పట్టి పీడించి దోచుకున్న ఏ ప్రభుత్వం అయితే ఉన్నారో ఆ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పార్టీకి ఒక్క సీటు కూడా రాదు. ఒక్కటంటే ఒక్క సీటు కూడా గెలవటం లేదు.
మొత్తం ఓడించడం ఇక్కడ మేము. జాగ్రత్త ఉంచుకో. 2029లో సూర్యాపేటలో డిపాజిట్ లేకుండా ఓడిస్తాం నిన్ను. సీనియర్ యొక్క మాట అనుకో, మాట్లాడనుకో, నీ నేలకి దగ్గొస్తాం బిడ్డ. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటించకు. నల్లివి నువ్వు, ఒక నల్లివి. చిన్నగా మెల్లగా కేసీఆర్కి జోక్తా ఉంటావు. కేసీఆర్ నువ్వు మాట్లాడేవాడు, నువ్వు పనిచేసేవాడు అయినావా నువ్వు? ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అంటే ఖబర్దార్. కొత్తగూడెం నుంచి నిన్ను పోలీస్తాం.
కొత్తగూడెం నుంచి వచ్చి నీ గుడ్డలు పిలిస్తాం, జాగ్రత్త. కానీ ఇక కెమెరా తగలబడ్డాను వీడిని మొత్తం.
Jagadeeswara Reddy, Jagadeeswara Reddy, Jagadeeswara Reddy, Jagadeeswara Reddy. జై పొంగులేటి సీనన్న, జై పొంగులేటి సీనన్న, జై పొంగులేటి సీనన్న. జగదీశ్వర రెడ్డి, జగదీశ్వర రెడ్డి, జగదీశ్వర రెడ్డి, అమర్ హై జగదీశ్వర రెడ్డి, అమర్ హై జగదీశ్వర రెడ్డి, జగదీశ్వర రెడ్డి, జగదీశ్వర రెడ్డి, అమర్ హై జగదీశ్వర రెడ్డి, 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 అమర్ హై జగదీశ్వర రెడ్డి, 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 జగదీశ్వర రెడ్డి.
జగదీశ్వర రెడ్డి లుచ్చా, జగదీశ్వర రెడ్డి లుచ్చా. ఇంకో విషయం కూడా జగదీశ్వర రెడ్డి చెప్తున్నాం మీకు. కొత్తగూడెం గడ్డ మీద నుంచి బిడ్డ ఒళ్ళు దగ్గర పెట్టుకో, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. మేము మీ లెక్క చెంచాగిరి చేయలే. కేసీఆర్ కి మందు పోసి, మంత్రులు పోసి, జీడిపప్పులు నోట్లో పెట్టి పదవి తెచ్చుకోలే. తొడగొట్టి చెప్పినాం, 2023 జనవరి 1వ తారీఖు నాడు టిఆర్ఎస్ నుంచి ఒక్క ఎమ్మెల్యేని గెలిపి చెప్పి తొడగొట్టి చెప్పి గెలిపే మొత్తం ఓడించినాం ఇక్కడ మేము. జాగ్రత్తగా ఉంచుకో. 2029లో సూర్యాపేటలో డిపాజిట్ కాకుండా ఓడిస్తాం నేను. సీనాయన ఒక్క మాట కనుక నువ్వు మాట్లాడనుకో, నీ నేలకి దగ్గొస్తాం బిడ్డ. ఒళ్ళు దగ్గర పెట్టుకొని నటించకు. నల్లివి నువ్వు, ఒక నల్లివి. చిన్నగా మెల్లగా కేసీఆర్ కి జోక్తా ఉంటావు. కేసీఆర్ కి నువ్వు మాట్లాడేవాడువేనవా? నువ్వు పనిచేసేవాడువేనవా నువ్వు? ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఇంకోసారి పిచ్చి పిచ్చి వేషాలు వేసినావు అంటే ఖబర్దార్.
ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి, ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.
కొత్తగూడెం నుంచి వచ్చి నీ గుడ్డలు పిలుస్తాం, కొత్తగూడెం నుంచి వచ్చి నీ గుడ్డలు పిలుస్తాం, జాగ్రత్త. తెలంగాణ ఉద్యమంలో మౌన్నతంగా ఉన్నప్పుడు పొంగులేటి సీనన్న ముగ్గురు ఎమ్మెల్యేలని ఒక ఎంపీ గెలిచిన తర్వాత 2016లో ఇదే జగదీశ్వర్ రెడ్డి సీనన్న ఇంటి ముందుకు వచ్చి బిచ్చమెత్తుకొని గదమ పెట్టి అడుక్కొని కాళ్ళు పట్టుకొని కేసీఆర్ దగ్గర తీసుకుపోయి టీఆర్ఎస్ జాయిన్ చేసిండు. ఇవాళ పట్టుకొని ఫోటో చూపిస్తాడు. జాయిన్ చేసి గొంతు కోసింది నువ్వు సీనన్నని. మేము ఎన్నుపోటు గొడవలు నీ లెక్క జోకలే జోకలు నీ లెక్క మగోళ్ళ లెక్క తొడగొట్టినావు. తొడగొట్టి 23 జనవరి 1వ తారీఖున ఖమ్మం జిల్లా నుంచి ఒక్కళ్ళని కూడా గెలవు, ఇక్కడి నుంచి పంపము టీఆర్ఎస్ అని చెప్పి ఓడించి కాంగ్రెస్ పార్టీ గద్దెక్కించినాం మేము. నీ లెక్క కొద్ది లెక్క చేయలే. ఒళ్ళు దగ్గర పెట్టుకో నువ్వు. నువ్వు కనుక ఇంకోసారి మాట్లాడితే కొత్తగా వచ్చి నీ గుడ్డలు ఇస్తావు, గుర్తుపెట్టుకో నువ్వు. నీ ఓటమిని ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు రాబోయే ఎన్నికల్లో. ఖబర్దార్ జగదీశ్వర్ రెడ్డి.